వచ్చే విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్థానికులకే కూటమి టికెట్ ఇవ్వాలి అని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ పేర్కొన్నారు. ఆయన విశాఖ సూర్యబాగ్లో గల హోటల్ దసపల్లాలో సోమవారం మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ గడువు మంగళవారం ముగియనుంది అని చెప్పారు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలలో మొత్తం ఎనిమిది వందల ముప్పై మూడు ఓట్లు ఉన్నాయని, గతంలోని వైసీపీ అరాచకం సృష్టించింది అని మండిపడ్డారు. మెజార్టీ లేకుండా టీడీపీ ఎందుకు పోటీ చేస్తుందని వైసీపీ ప్రశ్నించడం అవివేకమని ఆరోపించారు. జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలైందని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఐదేళ్లు వైసీపీ అరాచక పాలన సాగింది. గత ఎన్నికల్లో బొత్స కుటుంబం ఓటమి పాలైందని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స పోటీకి సిగ్గుండాలి, వైసీపీకి అభ్యర్థులు లేరా అని ప్రశ్నించారు. వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ స్థానికేతరుడు అని గుర్తు చేశారు. టీడీపీ అభ్యర్థులుగా మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద, టీడీపీ విశాఖ అధ్యక్షుడు గండి బాబ్జీ పేర్లు వినిపిస్తున్నాయని అన్నారు. కూటమి అభ్యర్థిగా దిలీప్ చక్రవర్తి పేరు వినిపిస్తుంది అని ప్రశ్నించగా స్థానికులకే టికెట్ ఇవ్వాలి, లేని పక్షంలో వ్యతిరేకిస్తానని స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో గతంలోని ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో భయపెట్టి గెలిచారు. కూటమి అభ్యర్థి ఎవరైనా వారి విజయానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. కూటమి తరపున ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాలని దరఖాస్తు చేసుకున్నానని, లేని పక్షంలోని తాను ఇండిపెండెంట్ గా నామినేషన్ వేస్తానని గుర్తు చేశారు.
నాడు నేడు ఒకటే, బయట వాళ్ళని తరిమి తరిమి కొడతాను, అంతేకాని తెలుగు శక్తి ఎవడు పలికిలి మోయం. ఇక్కడ విశాఖపట్నం ప్రజలు కూడా మోయటానికి సిద్ధంగా లేరు మనం చేస్తున్నాను. అందువల్ల విశాఖపట్నం వ్యక్తే ఎమ్మెల్సీగా పోటీ చేస్తారు. రేపు దాకా టైం ఉంది, డెఫినెట్గా రేపు మూడు లోపల నామినేషన్ పడుతుంది, పోటీకి వెళ్తుంది మనం చేస్తున్నాను.
ఒకవేళ లేకపోతే నాన్ లోకల్ క్యాండిడేట్కి ఇస్తే మీరేం చేస్తారు?
డెఫినెట్గా నేను వ్యతిరేకిస్తున్నాను సార్ చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఏ రకంగా వ్యతిరేకిస్తున్నాం అంటే వ్యతిరేకించడం అంటే ఏ రకంగా వ్యతిరేకిస్తారు?
సార్ నేను ఆల్రెడీ పార్టీ ఇప్పుడు అధిష్టానానికి నేను నేను ఫోన్ చేసి తెలియపరిచిపోతున్నాను. సో డెఫినెట్గా ఇది విశాఖపట్నం ప్రజలు ఆత్మగౌరవ సమస్య. ఎవరో బయట వాళ్ళు వస్తే పలికి ఆల్రెడీ కొంతమంది నాయకులతో మాట్లాడిన వాళ్ళు కూడా ఇదే చెప్పారు, రామ్ you proceed, ఎట్టి బస్సులో మనం ఎలా చేయొద్దని చెప్పన్నారు. అంత బైరెడ్డి కాదు, స్థానికులకే ఇవ్వాలి. అవసరమైతే టీడీపీ కార్యకర్తకి ఇచ్చిన తెలుగు శక్తి విజయం కృషి చేస్తే మనం చేస్తున్నాం
మీరు మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరు వాళ్ళు?
రామ్ గారు రామ్ గారు పీలా గోవింద్, గండి బాబ్జీ తీవ్రంగా ప్రయత్నించారు, టికెట్ కోసం ఆశావాహులుగా ఉన్నారు. వాళ్ళిద్దరు కాదని ఎన్ఆర్ఐకి తీసుకొచ్చి ఇవ్వడానికి మీకు తెలియదేమో, ఇద్దరు అసంతృప్తి ఉన్నారు, ఇది వాస్తవం. దాన్ని మీరు ఏం చెప్తారు?
సార్. అసంతృప్తి ఒకటి ఇప్పుడు నేను ఇక్కడి నుంచి నెక్స్ట్ పార్టీ హౌస్కి వెళ్తున్నాను, నేను వ్యతిరేకిస్తాను. అంతలా ఎట్టి పరిస్థితుల్లో బైరెడ్డి నామినేషన్ అనేది జరగదు, డెఫినెట్ విశాఖపట్నం జరుగుతుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఆచితూచి వ్యవహరిస్తున్నారు తప్ప ఆయన తొందరపడి డిసిషన్ తీసుకుంటలేదు. డెఫినెట్గా ఈరోజు మధ్యాహ్నం మూడు లోపల అనౌన్స్ చేస్తారు. రేపు దాకా టైం ఉంది కాబట్టి రేపు నామినేషన్ పడుతుంది, బొత్స ఓడిపోవటం తథ్యం మనం చేస్తున్నాం.
అది కాదండి, ఇప్పుడు ఎమ్మెల్సీ అంటే పార్టీ చాలా ఆచితూచి నిర్ణయం తీసుకుంటుంది.